హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల మరికొంతమంది వీడియో వైరల్ అవుతుంది. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి హ్యుందాయ్ VERNA 2014 SX model అండి. ఇది బటన్ స్టార్ట్ వెహికల్. రీడింగ్ వచ్చి 1,40,000 కిలోమీటర్లుగా తిరిగింది. వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయిందండి. టైర్స్ వచ్చి 50% బటన్తో ఉన్నాయి. వెహికల్ అంతా గుడ్ కండిషన్, ఏ పార్ట్ మారలేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఫ్యాన్సీ నెంబర్ సింగిల్ నెంబర్ 6 వెహికల్ది. వెహికల్ ప్రైస్ వచ్చి 4,30,000గా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుని కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీ దగ్గర ఏదైనా వెహికల్స్ సేల్కుంటే నా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.